ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు నుంచి పద్మపురాణం ప్రారంభము. ఈరోజు పద్మపురాణం గురించి, సృష్టిక్రమము గురించి తెలుసుకుందాము. పద్మపురాణము. లోమహర్షణుడు వ్యాసుని వద్ద నుండి పురాణాలను తెలుసుకొని వాటిని మునులకు చెబుతూ వాటిలోని విశేషాలను లోకానికి అందచేస్తూ ఉంటాడు. లోమహర్షణుని కుమారుడు ఉగ్రశ్రవుడు. లోమహర్షణుడు ఉగ్రశ్రవుడికి పురాణాలన్నింటినీ తెలిపాడు. అతడు ఉగ్రశ్రవుడికి నైమిషారణ్యం వెళ్ళు, అక్కడ మునులందరినీ కలుసుకోవచ్చు అని చెప్పాడు. ఉగ్రశ్రవుడు నైమిషారణ్యము విశిష్టత ఏమిటి అని అడిగాడు. లోమహర్షణుడు అతడికి నైమిషారణ్యం ఏర్పడిన విధము తెలిపాడు. ఒకసారి మునులందరూ మహావిష్ణువును ప్రార్థించి, దేవా, మేము నిరాటంకంగా యజ్ఞయాగాదులు నిర్వహించుకొనుట కొరకు తగిన ప్రదేశాన్ని సూచించండి అని అడిగారు. అప్పుడు విష్ణువు తన సుదర్శన చక్రాన్ని విసిరి మునులతో, మునులారా, మీరందరూ ఈ చక్రం వెనక వెళ్ళండి. ఈ చక్రము దొర్లుతూ దొర్లుతూ ఎక్కడ పడిపోతుందో ఆ ప్రదేశమే మీకు కావలసిన ప్రదేశము అన్నాడు. ఆ చక్రము అనేక చుట్లు తిరిగి చివరకు గంగావర్తము అనే ప్రాంతములో పడిపోయింది. చుట్టు లేదా కైవారమును సంస్కృతంలో నేమి అంటారు. అప్పటి నుండి ఆ ప్రదేశము నైమిష అను పేరుతో ప్రసిద్ధి చెందింది అని చెప్పి లోమహర్షణుడు సూతుడిగా పేరు పొందిన తన కుమారుని నైమిషారణ్యం పంపాడు. నైమిషారణ్యముకు వెళ్ళిన ఉగ్రశ్రవుడిని అక్కడ ఉన్న మునులు ఆదరంగా ఆహ్వానించారు. విశ్రాంతి సమయంలో వారంతా ఉగ్రశ్రవుడిని పద్మపురాణం తెలుపమని అడిగారు. సూతుడు వారికి పద్మపురాణంలోని వృత్తాంతాలను తెలిపాడు. భీష్ముడు గంగాద్వారలో తపస్సు చేస్తున్నాడు. బ్రహ్మ పులస్త్యుడిని భీష్ముని వద్దకు వెళ్ళి తన ఆశీస్సులను అందజేయమన్నాడు. పులస్త్యుడు భీష్ముని వద్దకు వెళ్ళి, భీష్మ, నీ తపస్సుకు బ్రహ్మ మెచ్చుకున్నాడు. ఆయన నీకు కావలసిన వరమిమ్మన్నాడు అని చెప్పాడు. భీష్ముడు పులస్త్యుడిని కలుసుకున్నందుకు సంతోషించాడు. అతడు పులస్త్యుడిని బ్రహ్మ చేసిన సృష్టి క్రమాన్ని వివరించమన్నాడు. పులస్త్యుడు బ్రహ్మ సృష్టిని వివరించాడు. విశ్వానికి మూలాధారము అవ్యక్తము. అవ్యక్తము నిత్యము, సత్యము, సత్తు అసత్తు అను వాటిచే ఏర్పడింది. అది నాశనం లేనిది, ఆధారం లేనిది. ఆ అవ్యక్తం నుండి మూడు గుణాలు ఉత్పన్నమయ్యాయి. అవి వైకారికము, తైజసము, అహంకారము అనునవి. అహంకారం నుండి తామసాహంకారం ఏర్పడింది. దాని నుండి శబ్దం కలిగినది. దాని నుండి గాలి పుట్టింది. ఇది ఒక రూపాన్ని కలిగింది. రూపం నుండి తేజస్సు ఏర్పడింది. తేజస్సు రసరూపమును పొందినది. దాని నుండి నీరు ఏర్పడింది. నీరు గంధమును ఏర్పరిచింది. దీని వలన భూమి పుట్టింది. నైకారికము నుండి మనసు ఏర్పడింది. తైజసము నుండి వాక్మాని, పాదపాయు ఉపస్థలను కర్మేంద్రియాలు, కనులు, చెవులు, నోరు, నాలుక, ముక్కు అను జ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి. పంచభూతాల వలన ఒక అండం ఏర్పడింది. అది నీటి మధ్యలో ఒక బుడగ వలె పెరుగుతున్నది. ఈ అండం నుండి స్థూల సూక్ష్మ రూపాలు, భూమి, సముద్రము మొదలైన వాటిని అవయవాలుగా గల ఆదిపురుషుడు బ్రహ్మ జన్మించాడు.
బ్రహ్మ కాలమానం ప్రకారం బ్రహ్మకు 100 సంవత్సరాల ఆయుర్దాయం ఉన్నది. 15 నిమిషాలు ఒక కాష్టము, 30 కాష్టలు ఒక కళ, 30 కళలు ఒక క్షణం, 6 క్షణాలు ఒక ఘటిక, 2 ఘటికలు ఒక ముహూర్తం, 30 ముహూర్తాలు ఒక రోజు, అనగా ఒక అహోరాత్రము. 15 రోజులు ఒక పక్షము, 2 పక్షాలు కలిసి ఒక నెల, 2 నెలలు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక ఆయనము, 2 అయనాలు ఒక సంవత్సరము. మానవుల సంవత్సర కాలము దేవతలకు ఒక రోజు. మానవుల ఉత్తరాయణ కాలము దేవతలకు పగలు, దక్షిణాయనము దేవతలకు రాత్రి. దేవమాన ప్రకారం 12 సంవత్సరాల కాలము దేవతాయుగము అనబడుతుంది. ఈ దేవతాయుగములో 4000 సంవత్సరాలు కృతయుగము, 3000 సంవత్సరాలు త్రేతాయుగము, 2000 సంవత్సరాలు ద్వాపర యుగము, 1000 సంవత్సరాలు కలియుగము జరుగుతాయి. కృతయుగ సంధి 800 సంవత్సరాలు, త్రేతాయుగ సంధి 600 సంవత్సరాలు, ద్వాపరయుగ సంధి 400 సంవత్సరాలు, కలియుగ సంధి 200 సంవత్సరాలు కలిగి ఉంటుంది. ఈ సంవత్సరాలన్నీ కలిపి 12,000 సంవత్సరాలు ఒక దేవతాయుగం అవుతుంది. 71 దేవతాయుగాలు కలిగి ఒక మన్వంతరము అవుతుంది. బ్రహ్మ పగటి కాలంలో 14 మన్వంతరాలు జరుగుతాయి. ప్రతి మన్వంతరంలో దేవతలు, ఇంద్రుడు, సప్తఋషులు మొదలైన వారు జన్మిస్తూ ఉంటారు. బ్రహ్మదేవుని రాత్రి సమయం కూడా ఇంతే కాలపరిమాణంలో ఉంటుంది. ఈ విధమైన బ్రహ్మ కాలమానం ప్రకారము 265 రోజులు బ్రహ్మకు ఒక సంవత్సరము అవుతుంది. ఈ విధంగా ఏర్పడిన 100 సంవత్సరాలే బ్రహ్మ యొక్క ఆయుర్దాయ కాలము. బ్రహ్మ యొక్క ఒక రోజును కల్పము అంటారు. ప్రస్తుతము జరుగుతున్నది వరాహ కల్పము. బ్రహ్మకు రాత్రి సమయం అంటే ప్రళయకాలము అని అర్థము. ప్రళయం వచ్చినప్పుడు భూలోకము, భువర్లోకము, స్వర్గలోకాలు నీటిలో మునిగిపోతాయి. మహర్లోకంలోని వారు జనలోకానికి వెళ్తారు. ఈ ప్రళయమును దినప్రళయమని, నైమిత్తిక ప్రళయమని అంటారు. రాత్రి సమయం గడిచి మరల పగటి సమయం రాగానే బ్రహ్మ మేల్కొని మరల సృష్టిని ప్రారంభిస్తాడు. ఇప్పుడు సృష్టి యొక్క క్రమం గురించి తెలుసుకుందాము. పరబ్రహ్మ స్వరూపుని వలన జ్ఞానంతో కూడిన చీకటి పుట్టింది. 5 పర్వతాలతో కూడిన ఆ విద్య జన్మించింది. దీనినే మాయా అంటారు. దీని వలన మహత్సర్గ, భూతసర్గ, త్వక్కు అను 3 ఇంద్రియ సర్గములు పుట్టాయి. బ్రహ్మదేవుని ఆలోచనల నుండి స్థావరము, జంగమము, తిర్యంసర్గము, దేవసర్గము, వాక్సర్గము అను 5 సర్గములు పుట్టాయి. ఈ 5 సర్గములను వాకారీ సర్గములు అంటారు. ప్రకృతి నుండి జన్మించిన 3 ఇంద్రియ సర్గములు, ఈ 5 వైకారీ సర్గములు కలిసి కాక కౌమార సర్గం జన్మించినది. ఈ విధంగా బ్రహ్మదేవుని సృష్టి 9 రకాలుగా ఉన్నది. రాత్రి, పగలు, పితృదేవతలు, గంధర్వులు, అప్సరసలు, పశువులు, పక్షులు, జంతువులు, ఔషధులు, లతలు, చరాచర భూతజాలమును సృష్టించెను. తర్వాత వేదములు, స్థావరము, జంగము, తిర్సర్గము, దేవసర్గము మొదలైనవన్నీ ఏర్పడినవి.
బ్రహ్మ ముందుగా మరీచి, భృగువు, అంగీరసుడు, పులస్తుడు, పులహుడు, క్రతువు, చక్షుడు, అత్రి, వశిష్ఠుడు అని 9 మందిని తన మానస పుత్రులుగా సృష్టించాడు. వారందరూ వివాహాలు చేసుకొని తమ తమ వంశాలను వృద్ధి చేసి ఆదిత్యులు, దానవులు, నాగులు, గోవులు, చెట్లు, యక్షులు, పక్షులు, దైత్యులు మొదలైన అనేక రకాల జాతులను ఏర్పరిచారు అని సృష్టి క్రమాన్ని తెలియజేశాడు. పులస్తుడు భీష్మునికి స్వయంభువ మనువంశము గురించి వివరించాడు. భీష్మ, స్వయంభువ మనుపుత్రుడైన ఉత్తానపాదునికి సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలున్నారు. సునీతికి ధ్రువుడు, సురుచికి ఉత్తముడు అనే కుమారులు కలరు. ఒకసారి ధ్రువుడు తండ్రి తొడపై కూర్చోబోతే పినతల్లి సురుచి అతనిని ఆపి నీకు అర్హత లేదన్నది. అప్పుడు ధ్రువుడు తల్లి సునీతి సలహాతో విష్ణువు గురించి తపస్సు చేసి ఆకాశంలో సుస్థిర స్థానం పొందాడు. ఉత్తముడు తర్వాత మనువు అయ్యాడు అని పులస్తుడు భీష్ముడికి 14 మన్వంతరాలను తెలిపాడు. మొదటి మనువు స్వయంభువ మనువు, రెండవ వాడు స్వారోచిషుడు, మూడవ మనువు పేరు ఔత్తముడు, నాలుగవ మనువు పేరు తామసుడు, ఐదో మనువు పేరు రైవతుడు, ఆరో మనువు చక్షుషుడు, ఏడవ మనువు అనగా ప్రస్తుత మనువు పేరు వైవస్వతుడు, ఎనిమిదవ మనువు పేరు సావర్ణి, తొమ్మిదవ మనువు పేరు మేరు సావర్ణి లేక దక్ష సావర్ణి, 10వ మనువు ధర్మ సావర్ణి, 11వ మనువు భావ సావర్ణి లేదా రుద్ర సావర్ణి, 12వ మనువు రీత సావర్ణి, 13వ మనువు రౌచ్యుడు, 14వ మనువు పేరు భౌత్యుడు. పులస్తుడు భీష్మునితో భూమికి పృథ్వీ అను పేరు వచ్చుటకు గల కారణమైన పృథువు గురించి చెబుతాను, రేపటి వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః.